Welcome to our channel Sri Datta Common Service Center. ఈరోజు మరో ముఖ్యమైనటువంటి అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. PMKISAN అంటే ప్రధానమంత్రి మోడీ గారు రైతుల కోసం ఇస్తున్నటువంటి స్కీమ్ ఇది. ఈ స్కీమ్ ప్రకారం మనకి ఈ నెల 5వ తారీఖున రైతు సోదరుల ఖాతాల్లో డబ్బులు వేయడం జరుగుతుంది. ఈ పిఎం కిసాన్కి సంబంధించినటువంటి అర్హులైనటువంటి రైతులు పేర్లు, అలాగే రైతులు తమ PMKISAN యొక్క స్టేటస్ని ఎలా తెలుసుకోవాలి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే స్క్రీన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది క్లోజ్ చేయండి. ఇక్కడ నో your status అనే దాని మీద మీరు క్లిక్ చేయండి. ఇక్కడ మిమ్మల్ని ఎంటర్ రిజిస్ట్రేషన్ నెంబర్ అని అడుగుతుంది. ఇది మీకు తెలిస్తే ఇక్కడ ఎంటర్ చేయవచ్చు, తెలియకపోతే ఇక్కడ నో your registration number దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఆప్షన్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేయండి. గెట్ మొబైల్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. గెట్ డీటెయిల్స్ దగ్గర క్లిక్ చేయండి. ఇప్పుడు మీ ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో అది ఇక్కడ డిస్ప్లే రావడం జరుగుతుంది. అలాగే పేరు ఇక్కడ డిస్ప్లేలో వస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాం. ఇప్పుడు మనం నో your status దగ్గర క్లిక్ చేసినట్లయితే ఇందాక మనం కాపీ చేసుకున్న రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. చేసి ఇక్కడ క్యాప్చాని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఈ రిజిస్ట్రేషన్ సంబంధించి ఏ నెంబర్కి అప్డేట్ అయి ఉందో, రిజిస్ట్రేషన్ అయి ఉందో ఆ నెంబర్కి మళ్ళీ ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ మనం ఎంటర్ చేద్దాం. గెట్ డేటా అనేది క్లిక్ చేయండి. ఇక్కడ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ చూపిస్తుంది, రైతు యొక్క పేరు చూపిస్తుంది, ఫోన్ నెంబర్ అప్డేట్ చూపిస్తుంది. ఇక్కడ ఎలిజిబిలిటీ స్టేటస్ అనేది జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ సీడింగ్ స్టేటస్ ఎస్ అని ఉండాలి, ఈకేవైసీ స్టేటస్ ఎస్ అని ఉండాలి, Aadhaar bank account seeding status yes అని ఉండాలి. ఇట్లా ఉన్నట్లయితే మీకు మీ ఖాతాలో రేపు 5వ తారీఖున అంటే అక్టోబర్ 5వ తేదీన మోడీ గారు మన ప్రధానమంత్రి మోడీ గారు వేయబోతున్నటువంటి PMKISAN అమౌంట్ మీ ఖాతాలో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఇంకా మనం మీ గ్రామానికి సంబంధించి ఎవరైనా రైతులు జాబితా, లబ్ధిదారుల జాబితా కావాలి అనుకుంటే కూడా ఈ పోర్టల్లో సులభంగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ మనం హోమ్ పేజ్కి వెళ్ళినట్లయితే ఈ విండోలో కింద మీకు ఆప్షన్ చూపిస్తుంది. బెనిఫిషియరీ లిస్ట్ అనే దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే మీ రాష్ట్రానికి సంబంధించి మీ జిల్లా, ఇక్కడ జిల్లాని ఎంచుకోండి. ఇక్కడ సబ్ డిస్ట్రిక్ట్ అంటే మీ డివిజన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ బ్లాక్ అంటే మీ మండలాన్ని ఎంచుకోవాలి. తర్వాత మీ గ్రామాన్ని ఎంపిక చేసుకున్నట్లయితే చేసుకుని గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేసినట్లయితే మీ గ్రామంలో లేదా మీ పట్టణంలో ఎవరైతే అర్హులు ఎవరైతే ఉన్నారో PMKISAN లబ్ధిదారుల పేర్లన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవడం జరుగుతుంది, గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ PMKISANకి సంబంధించి ఇంకా సందేహాలు ఉన్నట్లయితే మీరు కామెంట్ చేసి మీ సందేహం తెలపగలరు. తెలిపినట్లయితే తర్వాత వీడియోలో దీనికి సంబంధించి నేను మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.